నమస్కారం అండి. నా పేరు పసుపులేటి పిచ్చయ్య. నేను Maata pithaa గోశాల నడుపుతున్నా. నేను దాచేపల్లి మండలంలో Maata pithaa గోశాల నడుపుతున్నా. ఒట్టిపోయిన గోవులు, కబేళాలకు వెళ్ళే గోవులు కాపాడి మేపుతున్నా. గతంలో వెంకటేష్ నాయక్ గారు ఎంఆర్ఓ గారు కొంత స్థలాన్ని మాకు దాచేపల్లి గ్రామంలో కేటాయించారు. ఆ కేటాయించిన స్థలానికి గాను కరెంటు లేదు, నీటి వస్తువులు లేవు. నీటి వస్తువులు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నాయి. మేము ఎంఆర్ఓ గారికి మళ్ళీ కలిసి కలిసి మళ్ళీ అర్జీలు ఇవ్వడం జరిగింది. మాకు కేటాయించిన స్థలంలో నామాత్రంగా మాన్యువల్గా మాకు డీకే పట్టా మాన్యువల్గా ఇచ్చారు పట్టా. అది ఆన్లైన్ ఎక్కించి డీకే పట్టా చేయమని అడిగాము. మేము చేసాము, మా పని అయిపోయింది, కలెక్టర్ గారు పని ఉందని చెప్పారు. ఇవాళ ఈ నోరులేని గోమాతలు కరెంట్ లేక, నీళ్ళు లేక, వస్తువులు లేక ఈ అడవుల్లో కాట్రపాడు గ్రామంలో అడవుల్లో కంచె వేసుకొని ఉంటున్నాము. కంచె వేసుకొని ఈ గ్రామ ఈ కాట్రపాడు అడవుల్లో కంచె వేసుకొని ఈ గోవులు పెట్టుకొని ఉంటున్నాము. చివరికి కరెంట్ లేకపోవడం వల్లే, నీటి వస్తువులు లేకపోవడం వల్లే ఈ అడవుల్లో గోమాతలు కరెంట్ లేక నీటి వస్తువులు ఎంతో ఇబ్బంది పడుతున్నాయి. దయచేసి మేము చెప్పేది ఏంటంటే, మా ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి కూడా మేము చెప్తున్నాము, దయచేసి దాచేపల్లిలో మా కేటాయించిన స్థలంలో స్థలానికి కరెంటు వస్తువులు, నీటి వస్తువులు కల్పించి ఆన్లైన్ టీకే పట్టా చేస్తేనే కరెంటు వస్తువులు, నీటి వస్తువులు వస్తున్నాయని చెప్తున్నారు. దయచేసి ఆన్లైన్ చేసి కరెంటు వస్తువులు, నీటి వస్తువులు ఇవ్వమని మేము చెప్తున్నాము. దయచేసి గోమాతలు కాపాడండి. కొన్ని వందల గోమాతల వరకు ఉన్నాయి. ఈ వందల గోమాతల వరకు కరెంటు వస్తువులు, నీటి వస్తువులు కల్పించాలని మేము కోరుతున్నాం. కలెక్టర్ గారికి దయచేసి మేము చెప్పేది ఏంటంటే, సార్ అయ్యా ఈ గోమాతల్ని కాపాడండి, మాకు ఇచ్చిన స్థలానికి మాకు ఆన్లైన్ కల్పించండి, డీకే పట్టా ఇవ్వండి, ఆన్లైన్ కల్పించండి, కరెంటు వస్తువులు, నీటి వస్తువులు కల్పించండి, ఈ గోమాతలు కాపాడండి. ఈ అడవుల్లో గడ్డి ఎండిపోయింది, ఏమీ లేదు. చివరికి నోరు లేని గోమాతలు ఎంతో ఇబ్బంది పడుతున్నాయి. మా జిల్లా కలెక్టర్ గారికి, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, అరుణ్ అరుణ్ బాబుకి, అరుణ్ కుమార్ గారికి మేము చెప్పేది ఏంటంటే, సార్ మాకు మాకు కాకపోయినా ఈ గోమాతలు మాత్రం న్యాయం చేయండి. ఈ మాకు కేటాయించిన స్థలానికి కరెంటు కరెంటు వస్తువులు కల్పించండి, నీటి వస్తువులు కల్పించండి. నీటి వస్తువులు, కరెంటు వస్తువులు రావాలి అంటే మాకు ఇచ్చిన స్థలానికి డీకే పట్టా ఆన్లైన్ ఎక్కించండి. దయచేసి నమస్కారం. మా ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి కూడా చెప్పేది ఏంటంటే, సార్ పట్టించుకోండి, మీకు కూడా ఎన్నోసార్లు చెప్పినా మీరు మాట ఇచ్చారు, చేస్తామని చెప్పారు, దయచేసి చేయండి. నోలేని గోమాతలు కాపాడండి. జై గోమాత, నమస్కారం.